తెలంగాణ రైతు సోదరులకు నమస్కరించరాయనది. ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు దీపావళి కానుకగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ నిధులు విడుదల చేయనున్న ప్రభుత్వం. నవంబర్ మొదటి వారంలోనే రైతుల ఖాతాల్లో జమ చేయనున్న ప్రభుత్వం. పిఎం కిసాన్ నిధులు విడుదల ఇంకా స్పష్టం చేయలేని ప్రభుత్వం. కానీ ఇప్పుడే అందిన వార్త, కిసాన్ నిధులు రూపాయలు ఐదు వేల రూపాయలను త్వరలోనే అకౌంట్లలో జమ చేయనున్న ప్రభుత్వం. ఇరవై ఒకటవ విడత నిధులు రెండు వేల రూపాయలు నవంబర్ మొదటి వారంలో విడుదల చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా జై జవాన్ జై కిసాన్ ఈ నిధులు తొందరలోనే విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. పిఎం కిసాన్ నిధులు విడుదల డేటు ఖరారైనట్లు తెలుస్తుంది. నవంబర్ మొదటి వారంలో ఈ నిధులను విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు లైక్ చేయడం ద్వారా రాష్ట్ర కేంద్ర వ్యాప్తంగా ఎంతోమంది రైతులకు ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా షేర్ చేయడం ద్వారా మీ బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా ఈ సమాచారాన్ని ఎంతోమందికి చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ చేయడం ద్వారా మీ సందేహాలను ఎప్పటికప్పుడు తెలియపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు.